Hi friends, ఇప్పుడు మనం చెప్పుకోబోయే సంఘటన 35 సంవత్సరాల క్రితం జరిగింది. ఇది జరిగి 35 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ దాని ప్రభావం అక్కడ అలాగే ఉంది. అసలు చెర్నోబిల్లో ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చెర్నోబిల్లోని ప్రిపియాడ్ అనే ప్రాంతంలో కొన్ని వేల మంది ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ ప్లాంట్లో పనిచేసే వర్కర్స్ కూడా అక్కడే నివసిస్తూ ఉండేవారు. ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఆ టైంలో సోవియట్ యూనియన్ వేరే వేరే పద్ధతిలో ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి ఆల్టర్నేట్స్ని వెతుకుతూ ఉంది. అప్పుడే న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ద్వారా పవర్ని జనరేట్ చేయడం ప్రారంభించారు. వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ రావడంతో ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ని ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేయాలి అనుకున్నారు. దీంతో ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేయాలి అనుకుని 1917లో ఉక్రెయిన్ క్యాపిటల్ అయిన కీవ్ నగరానికి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న Chernobyl అనే ప్రాంతంలో ఒక రియాక్టర్తో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని నిర్మించారు. ఆ తర్వాత 1978లో రెండో రియాక్టర్ని, 1981లో మూడో రియాక్టర్ని, 1983లో నాలుగో రియాక్టర్ని స్టార్ట్ చేసి పవర్ని ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఆ రోజు తేదీ 25 April 1986. Chernobyl nuclear power ప్లాంట్లో ఉన్న రియాక్టర్ నంబర్ 4ని సేఫ్టీ టెస్ట్ చేయాలి అనుకున్నారు. గతంలో ఈ సేఫ్టీ టెస్ట్ని 3 సార్లు చేశారు. 1982లో ఒకసారి, 1984లో ఒకసారి, 1985లో ఒకసారి ఈ సేఫ్టీ టెస్ట్ని చేశారు. అప్పుడు ఆ 3 సార్లు ఈ సేఫ్టీ టెస్ట్ ఫెయిల్ అయింది. అసలు ఈ సేఫ్టీ టెస్ట్ ఏంటంటే, కరెంట్ పోయినప్పుడు డీజిల్ జనరేటర్స్ ఫుల్ స్పీడ్ని రీచ్ అయ్యేంత వరకు స్టీమ్ టర్బైన్స్ కూలింగ్ పైప్స్కి పవర్ని అందించగలవా లేదా అనేదే ఈ సేఫ్టీ టెస్ట్. ఆ జనరేటర్స్ ఫుల్ పవర్ని రీచ్ అయ్యి కూలింగ్ పైప్స్కి పవర్ని అందించడానికి ఒక నిమిషం టైం పడుతుంది. ఆ ఒక్క నిమిషం వరకు స్టీమ్ టర్బైన్స్ పవర్ని అందించగలవా లేదా అనేది ఈ సేఫ్టీ టెస్ట్లో చూడాలి. అయితే ఆ రోజు మధ్యాహ్నం టెస్ట్ కోసం వర్కర్స్ అన్ని సిద్ధం చేసి టెస్ట్కి ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు. ఈ టెస్ట్ని చేయడానికి న్యూక్లియర్ పవర్ అవుట్పుట్ని 800 మెగావాట్స్ రేంజ్లో ఉంచి స్టీమ్ టర్బైన్ని ఫుల్ స్పీడ్లో రన్ చేసి ఆ టర్బైన్కి వచ్చే పవర్ సప్లైని ఆపేయాలి. డీజిల్ జనరేటర్స్ ఫుల్ స్పీడ్ని రీచ్ అయ్యాక స్టీమ్ టర్బైన్ని డౌన్ చేసి రియాక్టర్ని ఆఫ్ చేసేయాలి. ఇది పూర్తిగా ఈ టెస్ట్ చేసే విధానం. టెస్ట్ని మధ్యాహ్నం 1 గంటల సమయంలో మొదలుపెట్టి వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం పవర్ని తగ్గిస్తూ వచ్చారు. మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాల సమయంలో ఆ ప్లాంట్ డైరెక్టర్కి కీవ్కి చెందిన ఒక గ్రిడ్ ఆఫీసర్ ఫోన్ చేసి, అక్కడే ఉన్న ఒక పవర్ ప్లాంట్ అనుకోకుండా ఆగిపోయింది, ఇప్పుడు సేఫ్టీ టెస్ట్ చేస్తే ప్రజలకి పవర్ అందించడం కష్టమవుతుంది, కాబట్టి మేము చెప్పేంత వరకు ఈ సేఫ్టీ టెస్ట్ని ఆపేయండి అని చెప్పాడు. దానికి ప్లాంట్ డైరెక్టర్ ఓకే అని చెప్పి టెస్ట్ని ఆపేశారు. ఆ గ్రిడ్ ఆఫీసర్ మళ్ళీ 11 గంటల సమయంలో ఫోన్ చేసి ఆ టెస్ట్ని కొనసాగించమని చెప్పాడు. దాంతో అసలు ఆ టెస్ట్కి ప్రిపేర్డ్గా లేని నైట్ షిఫ్ట్లో ఉన్న వర్కర్స్ టెస్ట్ని స్టార్ట్ చేసి ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ పవర్ని తగ్గిస్తూ వచ్చారు. అయితే మధ్యాహ్నం చేసిన టెస్ట్లో పవర్ని 3200 మెగావాట్స్ నుంచి 1600 మెగావాట్స్కి తగ్గించి టెస్ట్ని ఆపేసి ఆ పవర్ని 1600 మెగావాట్స్ దగ్గర అలాగే ఉంచేశారు.
అలా ఉంచడం వల్ల రియాక్టర్లో ఉన్న జీనాన్ 135 ఎక్కువ ప్రొడ్యూస్ అయింది. ఆ జీనాన్ 135 టెస్ట్ని స్టార్ట్ చేసి పవర్ని 800 మెగావాట్స్కి తగ్గించినప్పుడు న్యూట్రాన్స్ని ఎక్కువగా అబ్జర్వ్ చేయడం వల్ల పవర్ అవుట్పుట్ పూర్తిగా తగ్గిపోయి 1 మెగావాట్కి పడిపోయింది. అప్పుడు వెంటనే ఆ పవర్ని మళ్ళీ పెంచడానికి ఆ రియాక్టర్లో పవర్ని కంట్రోల్ చేయడానికి యూజ్ చేసే కంట్రోల్ రాడ్స్ని అందులో నుండి తీసేశారు. ఆ కంట్రోల్ రాడ్స్ని తీశాక రియాక్టర్లో పవర్ మళ్ళీ పెరిగి 200 మెగావాట్స్కి వచ్చింది. మళ్ళీ పెరిగి 200 మెగావాట్స్కి రాగానే టెస్ట్ని మళ్ళీ స్టార్ట్ చేశారు. కానీ రియాక్టర్లో పవర్ తక్కువగా ఉండడం వల్ల స్టీమ్ టర్బైన్స్ పవర్ని అందించలేకపోయాయి. దాంతో రియాక్టర్లో పవర్ పూర్తిగా పెరుగుతూ వచ్చింది. ఆఫీసర్స్ దాన్ని గమనించి ముందు వాళ్ళు తీసేసిన కంట్రోల్ రాడ్స్ని మళ్ళీ అందులో ఇన్సర్ట్ చేశారు. వాళ్ళు ఆ కంట్రోల్ రాడ్స్ని ఇన్సర్ట్ చేసేలోపే ఆ రియాక్టర్లో పవర్ 3300 మెగావాట్స్కి రీచ్ అయింది. ఈ పవర్ ఎంత అంటే నార్మల్గా ఉండే పవర్ కన్నా 10 టైమ్స్ ఎక్కువ. ఈ పవర్ని కంట్రోల్ చేయడం అనేది వాళ్ళ చేయి జారిపోయింది. దీన్ని గమనించిన ఆపరేటర్స్ రియాక్టర్ని పూర్తిగా షట్ డౌన్ చేసేశారు. కానీ అది అన్కంట్రోల్ అయిపోవడం వల్ల ఆ రియాక్టర్లో అన్కంట్రోల్ చైన్ రియాక్షన్ జరిగి వాటర్ మొత్తం ఆవిరైపోయి స్టీమ్గా మారింది. దీంతో ప్రెషర్ ఎక్కువైపోయి ఒక్కసారిగా స్టీమ్ ఎక్స్ప్లోజన్ జరిగింది. దీని తర్వాత 2 నుంచి 3 సెకండ్లలోనే ఆ వాటర్ స్టీమ్ రియాక్టర్లో ఉన్న జిర్కోనియంతో రియాక్ట్ అవ్వడం వల్ల ఒక పెద్ద న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ జరిగింది. ఆ న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ రాత్రి 1:23 టైంలో జరిగింది. ఈ భారీ ఎక్స్ప్లోజన్ వల్ల రియాక్టర్లో ఉన్న మొత్తం 50 టన్నుల రేడియో యాక్టివ్ మెటీరియల్ గాల్లో స్ప్రెడ్ అయిపోయింది. ఆ ఎక్స్ప్లోజన్ వల్ల అంటుకున్న మంటల్ని ఆర్పడానికి ఫైర్ ఆఫీసర్స్ వచ్చారు. వీళ్ళే ఆ రేడియేషన్కి ముందుగా ఎక్స్పోజ్ అయ్యారు. ఎక్స్ప్లోజన్ వల్ల 30 మంది, గాల్లో కలిసిన రేడియేషన్ వల్ల 50 మంది వెంటనే చనిపోయారు. ప్రజలకి ఈ రేడియేషన్ గాల్లో కలిసింది అని ఏమాత్రం తెలీదు. దీనివల్ల చాలా మంది ఈ రేడియేషన్కి గురయ్యారు. ఈ న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ జరిగిన 36 గంటల తర్వాత 10 కిలోమీటర్ల మేర ఎక్స్ప్లోజన్ జోన్ పెట్టారు. దాదాపు 50,000 మందిని ఆ ప్రాంతం నుంచి తరలించారు. తరువాత ఆ జోన్ని 30 కిలోమీటర్ల వరకు పెంచి మరో 70,000 మందిని సేఫ్ ప్లేస్కి తరలించారు. ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్స్ 9 రోజుల వరకు గాల్లో స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. 9 రోజుల తర్వాత రేడియేషన్ స్ప్రెడ్ అవడం ఆగిపోయింది. ఈ రేడియేషన్ చుట్టూ ఉన్న యూరోపియన్ కంట్రీస్కి ఇంకా సోవియట్ యూనియన్లో ఉన్న కొన్ని కంట్రీస్కి స్ప్రెడ్ అయింది. ఈ Chernobyl న్యూక్లియర్ డిజాస్టర్ వల్ల సోవియట్ యూనియన్లో ఉన్న 4,000 మంది చనిపోయారు. ఇంకా యూరోపియన్ యూనియన్లో 10,000 మంది ఈ రేడియేషన్ వల్ల చనిపోయారు. ఇప్పటికీ కూడా చాలా వరకు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. ఈ Chernobyl న్యూక్లియర్ డిజాస్టర్ చరిత్రలోనే అతి పెద్ద న్యూక్లియర్ డిజాస్టర్. అసలు ఈ ఎక్స్ప్లోజన్ ఎందుకు జరిగింది అని ఎంక్వైరీ చేశాక తెలిసింది ఏంటి అంటే, ఈ రియాక్టర్ డిజైన్లో కొన్ని లోపాలు ఉండడం, ఇంకా సేఫ్టీ మెజర్మెంట్స్ సరిగా తీసుకోకపోవడం, ప్లాంట్లో కొన్ని సేఫ్టీ మెజర్స్ని వర్కర్స్ సరిగా పట్టించుకోకపోవడం, సేఫ్టీ టెస్ట్ని చేస్తున్నప్పుడు ప్రొసీజర్ని సరిగా పట్టించుకోకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది అని తెలిసింది. ఆ రియాక్టర్లోని రేడియేషన్ అట్మాస్ఫియర్లోకి కలవకుండా చేయడానికి సోవియట్ యూనియన్ $70 బిలియన్ ఖర్చు పెట్టి ఈ రియాక్టర్ చుట్టూ 108 మీటర్ల ఎత్తుతో స్టీల్ అండ్ కాంక్రీట్తో కూడిన డోమ్ లాంటి స్ట్రక్చర్ని 1986 డిసెంబర్లో నిర్మించింది.
ఆ తర్వాత కొన్ని రోజుల వరకు మిగిలిన 3 రియాక్టర్స్ని రన్ చేశారు. రీసెంట్గా 2017లో ఆ స్టీల్ స్ట్రక్చర్ని ఇంకా స్ట్రాంగ్గా నిర్మించారు. చెర్నోబిల్లో ఉన్న రేడియేషన్ పూర్తిగా 2064 కల్లా క్లీన్ చేయబడుతుంది. కానీ 35 సంవత్సరాల క్రితం జరిగిన ఈ డిజాస్టర్ వల్ల ఇంకో 2000 సంవత్సరాల వరకు అక్కడ మనుషులు ఎవ్వరూ నివసించలేరు. రీసెంట్ టైమ్స్లో టూరిస్టులని కొన్ని సేఫ్టీ మెజర్స్తో ఇక్కడికి అలౌ చేస్తున్నారు. ఇంత పెద్ద డిజాస్టర్స్ ప్రపంచంలో 2 మాత్రమే జరిగాయి. ఒకటి ఫుకుషిమాలో జరిగిన డిజాస్టర్, ఇంకొకటి చెర్నోబిల్లో జరిగిన న్యూక్లియర్ డిజాస్టర్. మళ్ళీ ఇలాంటి డిజాస్టర్స్ ఇంకెప్పుడు జరగకూడదు అని కోరుకుందాం. ఇదే Chernobyl డిజాస్టర్ పూర్తి స్టోరీ. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇంకా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.